న్యాచురల్‌గా మనకి భగవంతుడిచ్చిన వరము మనకి period రావడం అనేది. పీరియడ్‌ని వీళ్ళు ఆపేసుకోవడానికి, లేట్ రాకుండా చేసుకోవడానికి, ఫంక్షన్స్‌కి వాటికి ఇది అడ్డుగా వస్తుందని చెప్పి వేసుకుంటారు. సో, వాటి వల్ల వీళ్ళకి ఏమొస్తది అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి బాడీలో చేంజెస్ అనేవి వస్తాయి. వెయిట్ గెయిన్ అవుతారు. లావుగా అయిపోతుంటారు. అండ్ వీళ్ళకి స్వింగ్ మూడ్స్ ఎక్కువగా రావడం, ఆహ్, ఎప్పుడు డిప్రెషన్స్‌లోకి వెళ్ళడం, అండ్ వీళ్ళకి లైక్ స్ట్రెస్ పింపుల్స్ రావడం, అన్‌వాంటెడ్ ఫ్యా అన్‌వాంటెడ్ హెయిర్ రావడం. సో, దాని రిజల్ట్‌గా ఏమవుద్ది అంటే ఈ స్ట్రెస్ పింపుల్ అనేది ఫామ్ అవుతూ ఉంటది. యాక్ని వస్తూ ఉంటది. యాక్టివ్‌గా ఉండకపోవడం, లేదు అంటే హైపర్ యాక్టివ్‌గా ఉండడం, ఆహ్, డిప్రెషన్స్‌లోకి వెళ్ళడం ఇలాంటిది ఉంటది. period డేట్స్ అనేవి వీళ్ళకి మిస్‌యూజ్ అవుతూ ఉంటాయి. అటు ఇటు ఇటుగా కరెక్ట్‌గా రాకుండా ఉంటాయి. బ్లీడ్ అనేది గడ్డలు గడ్డలుగా రావడం, పెయిన్ రావడం, ఫీవరిష్‌గా ఉండడం, బాడీ అంతా డ్రై అయిపోవడం, మౌత్ డ్రై అయిపోవడం, లిప్స్ డ్రై అయిపోవడం. దయచేసి ఎవరు కూడా period అనేవి మీరు పోస్ట్‌పోన్ చేసుకోవడానికి ఈ pills అనేవి వాడకండి.